ఈరోజు దేశ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని యావత్ భారతదేశ వ్యాప్తంగా జరుపుకుంటున్నాం. నరేంద్ర మోడీ గారి వికసిత్ భారత్ కేవలం కొద్ది మంది బహుళ కోటీశ్వరులకి మాత్రమే ఈ స్వాతంత్రం లభించినట్లుగా ఆయన ప్రచారం కనపడుతూ ఉంది. కేవలం అదానీ, అంబానీ లాంటి కార్పొరేట్ శక్తులకి సెకండ్కి ఎనిమిది లక్షల ఆదాయం ఉంటే రోజు పూట గడవని జనాభా దేశంలో ఇరవై ఏడు శాతం ఉంది. గిరిజన ప్రాంతాల్లో ఈనాటికి రహదారి లేక డోలీ సంస్కృతి కొనసాగుతుంది. పేదలకి ఆరోగ్యం పూర్తి స్థాయిలో లభించడం లేదు. గ్రామీణ వ్యవసాయ కూలీలు, దళిత గిరిజన బలహీన వర్గాల్లో ఇప్పటికీ పూర్తి స్థాయి విద్యా అవకాశాలు అందుబాటులో రాని పరిస్థితి ఉంది. ఈ దశలో స్వాతంత్రోద్యమ కాలంలో అమరులు జాతిపిత మహాత్మా గాంధీ నుండి ఆనాటి వారి సమకాలికులు, కమ్యూనిస్టులు, విప్లవకారులు వీరందరూ చేసిన త్యాగాలు వృధా కాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత కమ్యూనిస్టులంగా ఈనాడు మనందరి మీద ఉంది. భారతదేశ ప్రజల సౌభాగ్యం కోసం, వ్యక్తిగత స్వేచ్ఛ కోసం, పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థ కాపాడుకోవడం కోసం, లౌకిక వ్యవస్థ పరిరక్షణ కోసం ఈ స్వాతంత్రోద్యమ సందర్భంగా మనమందరం కూడా పునరంకితం అవుదామని తెలియజేస్తూ, ఈనాడు దేశంలో మతోన్మాద, కులోన్మాద శక్తులకు అతీతంగా సెక్యులర్ ప్రజాస్వామ్యవాదులతో కూడి నిరుద్యోగ యువకులు, విద్యావంతులైన మేధావుల్ని, మధ్యతరగతి ప్రజలను కూడా ఐక్యం చేయడం ద్వారా భారతదేశంలో సోషలిస్టు సమాజ స్థాపనకి ముందుకు పోదామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.